హాయ్ అన్న, అందరికీ నమస్కారం అన్న. ఎప్పటి నుంచో మీ ఊరు ఏది, మీ ఊరు ఏది అని అడుగుతున్నారు కదా, ఇప్పుడు మొత్తం మా ఊరంతా చూపిస్తాము, ఒకసారి చూడండి, ఓకేనా? చూస్తున్నారు కదా, ఇక్కడ కనపడే గుడి మా ఊరు సాయిబాబా గుడి. ప్రతి గురు పౌర్ణమికి దాదాపుగా 5000 మందికి అన్నదానం చేస్తాము. ఒక్క గురు పౌర్ణమికే కాకుండా ప్రతి దసరాకు, ప్రతి వినాయకుని పండుగకు, ప్రతి శ్రీరామనవమికి, ప్రతి గుడి దగ్గర మా ఊర్లో అన్నదానం చేస్తాము. చాలా బాగుంటది. ఊరు మొత్తం చూపిస్తాం చూడండి. చూస్తున్నారు కదా, ఇటు సైడ్ రైట్ సైడ్ ఉండేది మా ఊరు రోడ్డు. స్టార్టింగ్ లోనే సాయిబాబా గుడి ఉంటది. ఇంకా ఊరు మొత్తం చూపిస్తాం చూడండి. సో చూస్తున్నారు కదా, చూడండి, చుట్టూ పచ్చని పొలాలు, పచ్చని చెట్లు, పెద్ద పెద్ద కొండలు, చాలా ప్రశాంతమైన వాతావరణం. ఇంకోటి ఏంటంటే మా ఊరికి మొత్తం ఔటర్ రింగ్ రోడ్డు ఉంటది. నిదానంగా బాగా చూడండి. సో ఇంకోటి ఏంటంటే మా ఇంటి విషయానికి వస్తే ఇక్కడ యాప్ చెట్టు ఉంది కదా, యాప్ చెట్టు దగ్గర లెఫ్ట్ సైడ్ మా ఇల్లు. సో ఒకసారి యారో మార్క్ వేస్తాం చూడండి. మా ఊరంతా ఎక్కువ ఇప్పుడు అంటే దాదాపుగా ఈ 3 మంత్స్ అంతా పచ్చిమిర్చి ఉంటది. మార్చి నుంచి ఆగస్టు సెప్టెంబర్ దాకా ఉంటది. అందుకే మిద్దె పైన అన్ని ఎక్కువ ఎండుమిర్చి ఇంటి ముందర కూడా ఉన్నాయి, బాగా గమనించండి. సో ఇక్కడ కనపడుతున్నది పీర్ల సావిటి. ఏ ఊర్లో అయితే బుర్జు ఉంటుందో ఆ ఊర్లో పూర్వకాలము పార్టీలు ఉండేయంట. అంటే పార్టీలు అంటే గొడవలు ఉండేటంట. మా ఊర్లో ఇప్పటికైతే ఏం లేవు, పూర్వం ఉండేవని చెప్తారు పెద్దలు. చూడండి, ఇక్కడ బుర్జు కూడా ఉంది మా ఊర్లో, చాలా పెద్దది. ఇప్పటికైతే అంత పాడుపడిపోయింది. ఊరికి పరమటి దిక్కున సలాబ్రహ్మ గుడి ఉంది చూడండి, ఊరి బయట ఉంటది. ఆ పక్కనే ఊరబావి. పూర్వకాలంలో తాగేదానికి ఆ బావిలో నుంచే నీళ్లు ఎత్తకొచ్చేవాళ్ళు అని చెప్పి మా పెద్దలు చెప్తారు, మాకైతే గుర్తులేదు. ఇటు వస్తే మా ఊరి పొలాలు మొత్తం దాదాపుగా ఒక 500 ఎకరాలు ఉంటది. ఇందులో 200 ఎకరాలు మిర్చినే ఉంటది. దాదాపు మార్చిలో నాటుతాము, ఆగస్టు దాకా సెప్టెంబర్ దాకా ఉంటది. చూడండి, మొత్తం మిర్చినే. చెప్తా అంట కదా, నేను వీడియోలు పెడతా కదా మా ఊర్లో మిర్చి వేసామని చెప్పి. చూడండి, మాక్సిమం మా ఊరంతా ఎక్కువ డ్రిప్పే పడతారు. నీళ్ళ పారకాలు అంటూ ఏం ఉండవు, మొత్తం డ్రిప్ తోనే పండిస్తారు ప్రతి పైరు. అరటి కానీ, టమోటా కానీ, మిర్చి కానీ.
చెప్పే కదా ఊరికి ఔటర్ రింగ్ రోడ్డు ఉందని చెప్పి, నిదానంగా గమనించండి. చుట్టూ ఊరికంతా సిమెంట్ రోడ్డే. ఊర్లో కూడా సందులు సందులు ప్రతి సందు సిమెంట్ రోడ్డే ఉంటది. ఇక్కడ ఉండేది మాత్రం బస్ స్టాండ్. చూడండి అక్కడ యారో గుర్తు వేసే కదా, ఇది బస్ స్టాండ్, మా ఊరు బస్ స్టాండ్. సో హైవే వచ్చేసి పైన ఉంది చూడండి, యారో మార్క్ వేస్తాను, కొండ కింద ఉంది. పెద్ద పెద్ద వెహికల్ అన్ని అటే వెళ్తాయి, ఊర్లోకి రావు. ఊర్లోకి రావాలనుకునేటివన్నీ ఇటు సాయిబాబా గుడి దగ్గర నుంచి ఇటు వస్తాయి. చూడండి ఊరు చుట్టూ పచ్చని పొలాలు, పచ్చని చెట్లు, పెద్ద పెద్ద కొండలు, చాలా ప్రశాంతమైన వాతావరణం. సో మా ఊరు ఎలా ఉందో కామెంట్ చేయండి. మీ ఊరు కూడా వీడియో చేయాలంటే కనుక అడ్రస్ పెట్టండి. Okay bye, thank you.
పొలమంతా.
Subscribe.